ఆ
ప్రేమించలేవు, తల్లిని ప్రేమించలేవు, భారత మాతను నువ్వు ప్రేమించగలవా?
ఒరే నేనేం అడుగుతున్నాను రా, నువ్వు భారత్ మాతాకి జై అని అన్నావు అన్నావా లేదా?
ఆ? తల్లిని ప్రేమించలేవు, నువ్వు తల్లిని ద్వేషిస్తున్నావు, నువ్వు భారత మాతకి ఎలా ప్రేమిస్తావు నువ్వు?
భారత్ మాతాకి జై అనను అన్నావా లేదా? తర్వాత మీ అమ్మ ఎక్కువ ఏసు ఎక్కువ అంటే దానికి రెండింటికి సమాధానం చెప్పావు.
సాటి మనిషిని ప్రే
నువ్వు మనిషివైతే నువ్వు మనిషి జన్మ ఎత్తావా?
సరే సరే ఒక్క నిమిషం, సరే నన్ను పోనీ నన్ను నన్ను సారీ సరే సరే నేను సరే విను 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 ఒక్క నిమిషం వినమ్మా వినమ్మా నువ్వు నువ్వు పెంచి నువ్వేం వదిలిస్తున్నావు?
మీ అమ్మ నేను ఎందుకు గౌరవించాలరా? మీ అమ్మ లంచాన్ని నేను తిట్టాల్సి వస్తుంది. ఎందుకంటే కనీసం జ్ఞానం కూడా నీకు ఇవ్వలేదు మీ అమ్మ. మీ అమ్మని చెప్పుతో కొట్టాలి. మీ అమ్మ నిన్ను కన్నందుకు మీ అమ్మని చెప్పుతో కొట్టాలి. మీ అమ్మ కనీసం భారతదేశాన్ని గౌరవించే స్థాయికి నిన్ను నిన్ను పెంచలేదు. ఆ ఏం వినాలరా బాబు? నీ అమ్మ ఇంకా మనిషివా గొడ్డువా? ఇన్ని మాటలు అంటుంటే నువ్వు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావు.
ఫస్ట్ వినమ్మా, ఫస్ట్ నువ్వు నన్ను నువ్వు సారీ చెప్తావా చెప్పావు ఇప్పుడు?
ఎవరికి? నువ్వు భారత్ మాతాకి జై అని యేసు కంటే కూడా మా అమ్మగారు ఎక్కువ అని చెప్పు, నేను సారీ చెప్తాను నీకు. ఖచ్చితంగా చెప్తా. మా అమ్మగారి కంటే యేసుగాడి కంటే కూడా మా అమ్మగారు ఎక్కువ అని చెప్పు. భారత్ మాతాకి జై అని రెండు మాటలు చెప్పు చాలు.
అలా కాదు, అలా కాదు, నేను చెప్పింది ఫస్ట్ వినన్నా. నువ్వు సారీ చెప్తావా చెప్పవా? ఇప్పుడు దాకా బూతు మాటలు బూతు మాటలు ఆడాను, నన్ను క్షమించని చెప్పు.
చెప్పరు వెళ్ళు. అరే మీ అమ్మ లంజా అని మళ్ళీ అంటున్నాను రా, చెప్పం ఏం బిగుతావు లౌడా గారు దొంగ.
కాదు కాదు, ఒక నిమిషం అంటే ఒక నిమిషం పాస్టర్ గారు. ఇప్పుడు ఒక కొడుకు తప్పు చేశాడంటే ఆ తల్లి బాధ్యత తల్లిదండ్రులు కంపల్సరీగా ఉంటది. మరి నువ్వు తప్పు చేసావు కదా, మరి ఆ బాధ్యత మీ అమ్మగారికి మీ నాన్నగారికి వర్తిస్తుంది కదా. నా పాయింట్ లో తప్పు ఉంటే నువ్వు నన్ను అడుగు.
అలా కాదు,
ఎందుకంటే నువ్వు భారత్ మాతకి జై అనలేదు, దరిద్రుడివి నువ్వు.
సరే పాయింట్ విను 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 పాయింట్ పాయింట్ ఏంటంటే విను పాయింట్ ఏంటంటే భారత మాతకి సరే నేను భారత మాత జయ అని చెప్పాను అనుకో, ఓకే.
మా అమ్మగారు దేవుడి కంటే మా అమ్మ ఎక్కువ రెండు మాటలు నువ్వు మాట్లాడలా. ఆ ఆ ఆ చెప్పాను అనుకో కాదు, అను ఫస్ట్ అను, అన్న తర్వాత నువ్వు మాట్లాడు.
మరి భారత మాత విను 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 నేను భారత భారత మాత ముద్దు బిడ్డ, నేను ఇండియన్ని, మీరు
ఆ
అరే ఇంకా చెవుడా రా నీకు కూడా
భారత మాత అన్నారు. వినండి అన్న ఫస్ట్, అన్న వినండి, నేర్చుకో, విను నేర్చుకో అన్న ఫస్ట్.
ఒరే నీ సోది నాకు అవసరం లేదురా. భారత్ మాతకి జయను, ఏసుగాడి కంటే మా అమ్మ ఎక్కువ అని చెప్పు, ఏసుగాడి కంటే మా అమ్మ ఎక్కువ అని చెప్పు.
అరే you listen first man, you listen and understand it.
రెండు పాయింట్లు అడిగింది నిన్ను.
నేను బా నేను మీరు మీ ప్రకారంగా నేను భారత మాతకి బిడ్డనా అనుకో, మీరు బూతు మాటలు ఎందుకు ఆడతారు నా నా పైన?
నువ్వు అనలేదు కదా భారత్ మాతకి జై అనలేదు కదా.
అలా కాదు, అలా కాదు, మీరు నన్ను ఫస్ట్ ప్రేమించాలి కదా,
ఎవడంటే ఓన్లీ
అంటే
మీరు నన్ను ప్రేమించాలి కదా
పాకిస్తాన్ మాత్రమే భారత్ మాతకి జై అంటే
అరే
ఫస్ట్.
మిగతా
అంటే వెనక్కి తీసుకుంటాం
కాదు, మీరు నన్ను ఫస్ట్
వాళ్ళందరూ అంటారు.
రా అన్ని.
ప్రేమించాలి కదా, ఫస్ట్
పాకిస్తాన్ వాడు
కాదు సార్, ఈడంటే వెనక్కి
నన్ను నన్ను ప్రేమించాలి కదా.
మాత్రమే భారత్ మాతకి జై అనడు, మిగతా
తీసుకుంటాం అయింది.
కాదు, ఫస్ట్ నన్ను ప్రేమించాలి కదా, మీరు నన్ను నన్ను ప్రేమించాలి కదా, మీరు నన్ను
వాళ్ళందరూ అంటారు. ఇది నా స్టేట్మెంట్. ఆ
రాజుగారు రాజుగారు ఈడు అన్నాడు అనుకోండి, అవన్నీ మనం వెనక్కి తీసుకుంటాం కదా,
నన్ను ప్రేమించాలి కదా, నన్ను ప్రేమించాలి కదా.
నువ్వు అను భారత మాతకి జై అని, అయ్యా మా అమ్మగారి కంటే మా యేసు కంటే కూడా మా అమ్మగారు ఎక్కువ అని చెప్పు, మేము మా మాటలన్నీ వెనక్కి తీసుకుంటాం.
కాదు, మీరు నన్ను ప్రేమి కాదు, మీరు నన్ను ప్రేమించాలి కదా అని అంటున్నా నేను, మీరు నన్ను
వెనక్కి తీసుకుంటాం.
బాబు బాబు ఒకసారి నేను చెప్పేది పీటర్ పాస్టర్
ప్రేమించాలి కదా అంటున్నా నేను.
అరే మీరు
గారు అండి, మీ ఇద్దరు వినండి, ఒక్క మాట చెప్తున్నా వినండి. నువ్వు గనక భారత మాతకి జై అని, బాబు ఒక్క నిమిషం విను, నువ్వు భారత మాతకి జై అని యేసుగాడి కంటే మా అమ్మగారే ఎక్కువ అని నువ్వు ఒక మాట చెప్పి మా మాటలన్నీ వెనక్కి తీసుకుంటాం
చెప్పండి రాజుగారు.
నేను నేనేమంటున్నానంటే కుక్క తోక వంక ఉన్న వల్ల నేను నేను వంగనేది కూడా
మేము. వంగవా?
తీసుకెళ్ళి మీ అమ్మ పూకులో పెట్టు కుక్క తోకని.
నువ్వు వంగపోతే మేము వంగిస్తాం, అదే మా టాలెంట్.
మీదేంటంటే కుక్క తోక వంక, మీ మీ మీదేంటంటే మీ ప్రవర్తన అంతా కుక్క తోక వంక అన్నమాట.
నువ్వు వంగపోతే మిమ్మల్ని వంగిస్తే వేస్తాం నేను బ్యాక్ బ్యాక్ నుంచి.
మీదేంటంటే మీ బ్యాడ్ బిహేవియర్స్,
కాదు, మీ అమ్మ నాకైతే కుక్క చేత
కాదు, ఇంతకీ మీ అమ్మని ఎన్ని బూతులు తిట్టినా పర్లేదు, ఒక నిమిషం, మీ అమ్మగారిని ఎన్ని బూతులు తిట్టినా ఎన్ని మాటలన్నా పర్లేదు కానీ నీ నోటమ్మటి భారత మాతకి జై అని రాదు, ఏసు కంటే మా అమ్మ ఎక్కువ అనే మాట రాదు, అంతేనా?
నువ్వు మీరంతా మీరంతా కుక్కతోక వంక అనమాట మీది, అర్థమైందా? ఇలాగెళ్ళా అలాగెళ్ళాలి. ఇప్పుడు ఎంత సైట్ చేసినా ఎంత సైట్ చేసినా కుక్కతోక వంక అంటారు కదా. మీ మాటలు మీ వినండి వినండి
నేను ఎన్ని బూతులు తిట్టుకున్నా పర్వాలేదు. కాదు కాదు, ఒక నిమిషం ఒక నిమిషం నన్ను చెప్పనండి.
సార్, బియ్యం ఉడికిందా లేదా అని ఒకటి చాలు సార్.
నిన్ను ఎన్ని బూతులు తెంగినా పర్లేదు కానీ భారత మాతకి జై అననువు, మీ ఏసు కంటే మా అమ్మ ఎక్కువ అని చెప్పే మాట ఈ రెండు మాటలు నీ నోటెమ్మటి రావు, అంతే కదా?
మీరు ఎంత వెదవాలంటే మీది విషపు.
ఆ?
సార్ వీళ్ళు క్రైస్తవులు సార్,
మీరు సమాజంలో బతకడానికి మీకు అర్హత లేదండి. మీకు
కాదు
వీళ్ళు మతం
తెలుసా?
బాబు,
మారిన తర్వాత నా కొడుకులకి
మీకు
విషము నీ
వీళ్ళు దేశం
సమాజంలో బతికే అర్హత మీకు
నోట్లో నీ ఇప్పుడు నీ
అంటే గౌరవం ఉండదు సార్
లేదు.
ఒంట్లో ఉందా నా ఒంట్లో?
నా కొడుక్కి.
నేను ఒక నిమిషం, విషం ఎవరి ఒంట్లో ఉంది ఇప్పుడే నిరూపిస్తా, విషం ఎవరి ఒంట్లో ఉంది నిరూపిస్తా.
మీరు విషపు మనుషులు. మీరు సమాజంలో మీకు అర్హతే లేదు అసలు. చెప్ప చెప్పనా? మీకు సమాజంలో అర్హతే లేదు మీకు బతకడానికి.
ఈ ప్రపంచంలో అందరికంటే మా అమ్మగారు ఎక్కువ, దేవుళ్ళ కంటే కూడా.
అర్థమైందా?
ఇదే మాట చెప్పు, నీలో విషం లేదని ఒప్పుకుంటాను.
You are not valid to live in the world. You are not valid to live in the India also.
Babu ఏం
You are worthless, you are a
Okay, you are not valid, you are not
మాట్లాడుతున్నావు
mother fucker, you are you are worthless, you are a stupid, you are a stupid and
worth. Your life is spoiled, completely spoiled. Okay,
you are a idiot.
మీరు అసలు ఏమీ లేదు, అసలు బతకడానికి మీకు అర్హతే లేదు.
That is why you converted into Christianity and you are fucking your own mother.
ఏదో దేవుడు మీకు మీ పైన కృప చూపించి మీకు లైఫ్ ఇస్తున్నాడు.
You bastard, shut your bloody mouth and get out of here.
sir? ఆయన ఏం మాట్లాడు,
ఈ పాటికి
Understand?
పిచ్చోడు సార్ పాపం అతను, పిచ్చోడైపోయాడు అతను.
చనిపోవాల్సింది, యాక్సిడెంట్లో చనిపోవాల్సింది మీరందరూ.
Idiot.
అర్థమైందా? మీకు అది వర్త్ లేదు మీకు.
బాబు సరే, మాకు వర్తలేదు, మేము
These are Christian bastards.
అర్థమైందా? You don't have
ఒప్పుకున్నాము, మేము ఓ మేము ఓడిపోయామంటాం.
They doesn't know how to give
worth to live in the world.
ఇప్పుడు మీ అమ్మగారు ఎక్కువ నీకు కేసు ఎక్కువ, first దానికి
respect to the others and in
అర్థమైందా?
స్టేట్మెంట్,
and his
మీరు మనుషులే
తర్వాత దానికి వెళ్దాం మనం.
own mother.
కాదు.
బాబు ఒకసారి
You not you not you
These Christian bastards will behave
me
you people are
like this
అమ్మగారు ఎక్కువ నీకు
animals.
only, sir.
Case ఎక్కువ, ఈ
They
You're you're animals.
దీని statement నాకు నాకు
don't know how to
You
answer ఇవ్వు
respect others.
born from animals.
Even they don't know how to give respect to their own
Okay,
Babu.
country.
Babu ఇదిగో
They fuck their own mothers. They are
I
ఇవన్నీ మనం
motherfuckers.
know I know I know that.
వదిలేద్దాం, ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాం.
See ఈ పీపుల్స్
ఒక ప్రేమపూర్వకంగా మాట్లాడు. మీ అమ్మగారు ఎక్కువ నీకు కేసు ఎక్కువ?
ఇంకేం ప్రేమ పూర్వక మాట్లాడతారు అసలు? ఆల్రెడీ అది చేసిన తర్వాత ఇంకేం ప్రేమ మాట్లాడతారు సార్?
కాదు కాదు, మీ అమ్మగారు ఎక్కువ నీకు కేసు ఎక్కువ, ఫస్ట్ దీని స్టేట్మెంట్ ఇవ్వు.
మీరు మీ స్టేట్మెంట్ నేను గౌరవించాను, కానీ మీరు చేసే ఆ లంజి
Hey, you motherfucker, shut your bloody mouth.
కాదయ్యా బాబు,
మాటలు మాట్లాడడం నాకు
You
నేనేం
కోపం వస్తుందండి.
motherfucker.
అడిగాను, మీ అమ్మగారు ఎక్కువ ఏసు ఎక్కువ అయ్యా అని అడిగే దానికి
అర్థమైందా?
సార్
బ్యాడ్.
సమాధానం చెప్పయ్యా.
మనము శాంతి సమాధానం శాంతి సమాధానంతో మనం మాట్లాడుకోవాలి సార్.
నేను మీకేం చెప్పాను? దేవుడు మనిషి,
సార్
శాంతి
దేవుడు
అవునండి, మనం
క్రైస్తవుల్ని మేము
సమాధానం.
మనిషి,
శాంతి సమాధానం కదా, ఎవరు
కాదు కాదు ఇప్పుడు దాకా క్రైస్తవుల్ని
దేవుడు మనిషి
తిట్టుకోకూడదయ్యా,
ఎందుకు మా ఒక నిమిషం అండి, అందరూ
ఈక్వల్ కాదు.
శాంతి సమాధానంతో మాట్లాడాలి.
ఆగండి సార్, ఒక నిమిషం ఒక నిమిషం, ఈయన కరెక్ట్ గా సమాధానం ఇస్తానే, ఒక నిమిషం సైలెంట్ అండి. క్రైస్తవులు మేము ఎందుకు మారుతున్నప్పుడు అర్థమైందా అండి? మీలాగా పిచ్చోళ్ళని తయారు చేస్తున్నారు క్రైస్తవులు. ఎందుకంటే కనీసం తల్లికి కూడా విలువ
హలో
Correct
లేని మీ మతం మేము ఎందుకు గౌరవించాలి చెప్పండి? మీరు మిమ్మల్ని ఎందుకు మారుస్తున్నట్టు ఇందుకే మారుస్తున్నారు, ఇదే రీజన్, ఇంక వేరే రీజన్ లేదు.
తల్లి, అరే బాస్, అరే బాస్, లిజన్ స్టూపిడ్, అరే stupid, listen man, see, hello stupid, stupid, A listen stupid, you are most stupid guy.
దాని దాని ప్రత్యక్ష సాక్షి నువ్వే. ఇంకా నువ్వు నీలాంటి దరిద్రుడు, నీ అమ్మని తిడుతున్నా సరే నాకు ఏసు ఎక్కువ అనే మాట, ఏసు కంటే మా అమ్మ ఎక్కువ అనే మాట నువ్వు అనలేకపోయావు. ఎంత నిష్ట నిష్ట దరిద్రుడు నువ్వు.
Why I telling I telling I listen listen first, I'm listen first, you stupid, first
ఓరని అమ్మ మాస్టర్ గారు మీరు మాట్లాడండి దరిద్రుడితోటి, చెప్పిన అర్థం కాదు అసలు.
sir, I say only one thing, sir.
listen. My brother-in-law, my brother-in-law is working in Kashmir.
These Christians are all motherfuckers.
My brother-in-law is working in the army.
They fuck their own mothers and sisters and their cousins.
He is fighting for India. He is protecting for India. He is, he is fighting for India, Mother India.
They fuck everybody. The only the content in the Bible is fucking, fucking, and the people will go for fucking only to the churches.
You stupid guys, just orally you are saying that. You just orally saying. You stupid nonsense, mindless fellow.
There also they like doggy style. They fuck everybody in a doggy style.
Huh? మీరు ఏందయ్యా నోరుకొచ్చే మాత మాత జయ జయ అని చెప్తారు.
And this bastard also, this bastard also went to send her mother to your church and fucked by a pastor.
వేధవలు, శూద్రులు, మీరే పరమ శూద్రులు, చండాలులు, పెంటమ్మలు, పెంట పెంటలు.
అదిగో వచ్చేసాడు చూసా, యెహోవా యెహోవా వచ్చేసాడు చూసారా? ఏమో వచ్చేసాడు,
యెహోవా వచ్చేసాడు.
We are we are the we are the real Brahmins యార్.
యెహోవా వచ్చేసాడు. యెహోవా వచ్చేసాడు.
ఏమో వచ్చేసాడు.
We are the real Brahmins.
ఆ!
We are the real Brahmins.
So what?
You Shudras, you you Shudras, you Shudras, you peoples are Shudras, Shudras, శూద్రులు మీరు, శూద్రులు, శూద్రాస్, you people Shudras.
So then go and fuck your mother. Then you go and fuck your mother. అరే గుద్ద మూసుకోరు లంజా కొడక, నీ అమ్మ నీ దెంగ బేవస్ నా కొడక, నీ అబ్బారే నీకు నీకు ఏసుగాడు ముఖ్యం మీ అమ్మ ముఖ్యం అంటే చెప్పలేను లంజా కొడుకు.
అరే you people Shudras యార్.
నువ్వు ఎందుకురా మాతో మాట్లాడేది?
I'm I'm a real Brahmin యార్.
నీ అమ్మని దెంగ బేవస్ లంజా కొడక, క్రైస్తవ లంజా కొడక, నీ పెళ్ళం పూకుల నా మొడ్డ లంజా కొడక, ఎలా లంజా కొడక.
I'm a real Brahmins. I'm a real Brahmin. ఇగో గుణం ప్రకారం అయితే నేనే బ్రాహ్మిన్, నువ్వు శూద్ర, నువ్వు
సార్ మనము శాంతి
మడ్డగుడు వచ్చి నువ్వు వచ్చి అయితే నా మడ్డగుడు, బ్రాహ్మణు అయితే వచ్చి నా మడ్డగుడు రా నువ్వు లంజా కొడక.
నువ్వు శూద్ర. You you people Shudra, you people Shudra, Shudra.
అయితే ఏంట్రా, అయితే ఏంట్రా?
అరే శూద్ర బే, శూద్ర, అరే శూద్ర, శూద్ర, Shudra.
సో what, so what?
You born from the feet, you born from the feet, feet, you born from feet.
నువ్వు మ్లేచ్చుడు ఇంకా, నువ్వు మ్లేచ్చుడు ఇంకా నువ్వు. You are a bastard, you are a bastard, you are a bastard రా.
అరే నీ కాళ్ళలో పుట్టావురా, నేను కాళ్ళ నుంచి పుట్టావు నువ్వు, నువ్వు కాళ్ళ నుంచి పుట్టావు, నువ్వు కాళ్ళ నుంచి పుట్టావు, కాళ్ళ నుంచి.
నువ్వు గుద్దలాంచి పుట్టావు, నువ్వు నేను కాళ్ళలో పుట్టా అట్లీస్ట్ నువ్వు గుద్దలాంచి పుట్టాడు.
అవును. సూపర్ అండి. సూపర్ అండి.
శూద్ర,
గుద్దలోంచి పుట్టాడు ఈడు.
ఏయ్ శూద్ర.
ఈ గుద్దలాంచి
ఒరేయ్!
I'm Brahmin యార్, I'm
పుట్టాడు వీడు.
ఒరేయ్ బాబు నీ పరువు ఎందుకు తీసుకుంటావురా
Brahmin, I'm Brahmin,
ఇది మ్లేచ్చుడు అంటే గుద్దలాంచి పుట్టినాడు.
బాబు చెప్పు?
I'm Brahmin, I'm Brahmin యార్.
ఆ?
So what, so what?
You people Shudra, you should not talk like that.
అయితే ఏంట్రా? అయితే అయితే ఏంటి మడ్డగుడు అయితే వచ్చినది, మడ్డగుడు అయితే వచ్చి లంజా కొడక, నీ అమ్మ పూకులో మడ్డ పెడతా వచ్చి లంజా కొడక వాగావంటే లంజా కొడక, నీ అమ్మని దెంగ లంజా కొడక, నీ పెళ్ళాం పూకులో నా మొడ్డ కావాల్సిన నా కొడక.
You have to slaughter. మీరు అసలు మీరు మతాన్ని పాటిస్తే మిమ్మల్ని కత్తిన నరికేయాలన్నమాట చెప్తే, చెప్పాలంటే. అర్థమైందా? మీరు మోక్షం కోరుకోకూడదు, మీరు మోక్షం కోరుకోకూడదు, మీరు మోక్షాన్ని కోరుకోకూడదు, మీ హిందూ మతం పాటించకూడదు తెలుసా?
నువ్వు మ్లేచ్చుడివి రా, నువ్వు నువ్వు మ్లేచ్చుడివి అనమాట.
మీరు మ్లేచ్చులు, మీరే, మీరు మ్లేచ్చులు, మ్లేచ్ఛ భాష మాట్లాడుతున్నారు, మ్లేచ్ఛ భాష, మ్లేచ్ఛ భాష మాట్లాడుతున్నారు మీరు, మ్లేచ్ఛ భాష మాట్లాడుతున్నారు.
అంటే నువ్వు నువ్వు వెళ్ళి మీ అమ్మనే దెంగాలి, నువ్వు మీ అమ్మని నువ్వు మ్లేచ్చుడు, నువ్వు మ్లేచ్చుడు, నువ్వు మ్లేచ్చుడు సన్నాసి. నువ్వు నువ్వు చచ్చిపోయిన తర్వాత నువ్వు మ్లేచ్చుడివి కదా. నువ్వు నువ్వేం చేస్తావు అంటే మ్లేచ్చుడు శవాల్లో అలా గాల్లో ఏలాడుతూ ఉంటాయి అనమాట దెయ్యాల్లాగా.
సాంస్కృ సాంస్క్రిట్ ని కూనీ చేస్తున్నారు,
అప్పుడు మేము వచ్చి నీ మీద ఉచ్చబోస్తాం.
సాంస్క్రిట్ ని కూనీ చేస్తున్నారు మీరు.
అప్పుడు నువ్వు మ్లేచ్చి జన్మ తరించిపోయింది.
ఏం మనుషులు అయ్యా మీరు?
యేసుగాడికి కూడా అదే జరిగింది. శిలువ మీద అందరూ ఉచ్చబోసారు వాడి మీద. వాడు వాడు గే సెక్స్, యేసుగాడు అనేవాడు గే సెక్స్ తెలుసా నీకు?
Shudras, Shudras, Shudras.
Rape చేశారు ఆయన్ని, తెలుసా నీకు?
You peoples born in the mud, mud,
ఒంగో పెట్టి వేసారు ఆయన్ని. అది
mud peoples,
ఈయన కూడా అట్లా వేయాలి, ఈయన కూడా మ్లేచ్చ లంజ కొడక.
mud peoples, born from mud peoples.
అరే మ్లేచ్చుగా, అరే మ్లేచ్ మ్లేచ్ మ్లేచ్చుడు.
అమ్లేచుడా, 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 అమ్లేచుడా,
అరే మాతో పెట్టుకోమాకురా, వెళ్ళు దెంగేసే ఇంకా వెళ్ళు లంజా కొడక.
ఏ అమ్లేచుడా. నువ్వేం పెద్ద పీకుతావు, నువ్వేం పెద్ద, నువ్వేం నువ్వు హీరో అనుకుంటున్నావా? You know who am I?
లంజా కొడుకురా నువ్వు.
నేను ఎవరు నీకు తెలుసా?
లేడీ అనేది భర్తతో కాకుండా వేరే వాడితో దెంగించుకుంటే ఏసుగాడు పుట్టాడు తెలుసా నీకు?
హలో, నేను ఎవరో నీకు తెలుసా?
ఏరా తెలుసా నువ్వు?
Do you know who am I? ఎవరు నీకు
కాదు కాదు.
కాదు,
తెలుసా?
కాదు ఇప్పుడు భారత మాతకి జై
నువ్వెవరో మదర్ ఫక్కర్ గాడి నువ్వు, నీ
తెలుసా నీకు?
అంటావా?
గురించి మాకెందుకురా?
మరి ఇప్పుడు భారత మాతకి జై అంటావా?
అరే బాబు,
ఆ?
సార్ ఒక నిమిషం సార్, సార్ ఒక నిమిషం సార్, జరిగినది జరిగిపోయింది సార్.
వీడెవడో గోపిలాగా ఉన్నాడు కదా. హలో గోపి, వినండి వినండి,
ఇప్పుడు ఇతను భారత్ మాతాకి జై అని సార్ ఒక నిమిషం సార్, ఇప్పుడు
శాంతి సమాధానంతో మాట్లాడుతారు.
అరే వినండి
మీరిద్దరు కలిసి చాలా తిట్లు తిట్టారు కాబట్టి ఇప్పుడు సార్ భారత్ మాతాకి జై అని మా యేసు గారు మా
ఆ!
ప్రవీణ్, ప్రవీణ్,
అమ్మ ముఖ్యమని అంటే మీరు ఇద్దరు సారీ చెప్తారండి?
ఆ! చెప్తామండి. చెప్తామండి.
ప్రవీణ్,
చెప్తాం చెప్తాను సార్, చెప్తాను సార్.
చెప్తాం.
చెప్తారండి?
ప్రవీణ్,
బాబు
మాట తిప్పం, మడమ
Listen
ఇప్పుడు ఏం లేదు.
తిప్పమండి.
Praveen, listen carefully.
ఓకేనండి, ఓకే. ఇప్పుడు ఆ, కాదండి, నేను మీకు ఏం చెప్తున్నానంటే ఇప్పుడు మీకు సారీ చెప్పిస్తానండి
Praveen, listen carefully. Yeah,
సార్ ఈ మదర్ ఫక్కర్ గారు చెప్పండి సార్ ఈడు
మిమ్మల్ని.
I will tell I will tell listen carefully.
sir sir నేనైతే చెప్తాను సార్,
ఈ mother ఫక్కర్ గారు చెప్పండి
I will tell, listen
ఆయన
సార్ ఈడు.
carefully.
భారత మాతని గౌరవించి, ఒక్క నిమిషం అండి, భారత మాతని ఆయన గౌరవించి ఏసు కంటే.
Praveen, Gopi, keep silence.